ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి అని రే నా పుట్టినరోజుకి దించావురా ఆ పాట. నన్ను యేసు దగ్గర చెడ్డోని చేస్తారే, నీకంటే ఎక్కువ గౌరవరా. అవసరమైతే యేసు కోసం పీకైనా వదిలేస్తాను నేను, ప్రాణమైనా వదిలేస్తాను. నా యేసు అంటే అంత పిచ్చి నాకు. ఎందుకన్నాడో అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పడు అనుకున్నావా? <laughs> అవునులే, నువ్వు గొప్పోడు అనుకుంటా, నీ నాలుగు గోళ్ల మధ్య నీ గొప్పతనరే. మేము ఎక్కడ తెలుసా? జనారణ్యం, ప్రజలలో స్వైర విహారం చేసేవాళ్ళం, అడిగేవాళ్ళం, ప్రశ్నించేవాళ్ళం. రారా ఎవడైనా బైబిల్ తప్పు ఉంటే అని అని పిలిచేవాళ్ళం. నీలాంటి యూట్యూబ్లో కూర్చొని పిలం. ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి అని రే నా పుట్టినరోజుకి దించావురా ఆ పాట. నన్ను యేసు దగ్గర చెడ్డోని చేస్తారే, నీకంటే ఎక్కువ గౌరవరా. అవసరమైతే యేసు కోసం పీకైనా వదిలేస్తాను నేను, ప్రాణమైనా వదిలేస్తాను. నా యేసు అంటే అంత పిచ్చి నాకు. ఎందుకన్నాడో అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పోడు అనుకున్నావా? <laughs> అవునులే, నువ్వు గొప్పోడు అనుకుంటా, నీ నాలుగు గోళ్ల మధ్య నీ గొప్పతనరే. మేము ఎక్కడ తెలుసా? జనారణ్యం, ప్రజలలో స్వైర విహారం చేసేవాళ్ళం, అడిగేవాళ్ళం, ప్రశ్నించేవాళ్ళం. రారా ఎవడైనా బైబిల్ తప్పు ఉంటే అని అని పిలిచేవాళ్ళం. నీలాంటి యూట్యూబ్లో కూర్చొని పిలం.